హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తినే స్నాక్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ గ్రీన్ డాట్ ఏమో వెజిటేరియన్ అని స్నాక్స్ మీద ఉంటుంది. 5 రూపీస్ లేస్ మీద 25% ఎక్స్ట్రా అని ఉంది. సో 8.6 ప్లస్ 2.4 వచ్చేసి 11 గ్రామ్స్ అనమాట. 5 రూపీస్ కుర్కురే మీద 50% ఎక్స్ట్రా అని ఉంది. సో 12 ప్లస్ 6 వచ్చేసి 18 గ్రామ్స్ అనమాట. 10 రూపీస్ బింగో ఏమో 20 గ్రామ్స్ ఉంది. ఇంకా ప్యాకెట్స్ వెయిట్ చూస్తే లేస్ ఏమో మనకి 13 గ్రామ్స్ ఉంది, కుర్కురే ఏమో 20 గ్రామ్స్ ఉంది, బింగో వచ్చేసి 22 గ్రామ్స్ ఉంది. మనం ఈ ప్యాకెట్లో చిప్స్ క్రిస్ప్ అండ్ ట్రాన్స్పోర్ట్లో విరగకుండా ఉండడం కోసం ఎయిర్ వాడతారు అనుకుంటాం, కానీ అది ఎయిర్ కాదు. ఇలా మనం కిచెన్ స్కేల్ మీద కంటైనర్ పెట్టినప్పుడు టేర్ నొక్కితే జీరోకి రీసెట్ అవుతుంది. ప్యాకెట్ చింపి నెట్ వెయిట్ చూద్దాం. లేస్వి 11 గ్రామ్స్ ఉండాలి, కుర్కురే 18 గ్రామ్స్ ఉండాలి. ఎయిర్ ఎందుకు యూజ్ చేయరంటే ఎయిర్లో ఉండే ఆక్సిజన్ చిప్స్లో ఉన్న ఆయిల్తో రియాక్ట్ అయ్యి ఆక్సిడేషన్ అవుతుంది, ఆల్డిహైడ్స్ ఫామ్ అవుతాయి, రాన్సిడ్ బ్యాడ్ స్మెల్ టేస్ట్ అవుతుంది అనమాట. క్రిస్ప్గా కూడా ఉండవు. నైట్రోజన్ ఏమో ఇనర్ట్ గ్యాస్, చిప్స్లో ఉన్న ఆయిల్తో రియాక్ట్ అవ్వదు, అందుకే నైట్రోజన్ యూజ్ చేస్తారు. ఈ ప్యాకెట్లో వచ్చేసి వెయిట్ అప్రాక్సిమేట్గా 2 3 గ్రామ్స్ ఉంది. 1 గ్రామ్ టాలరెన్స్కి వదిలేద్దాం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.